హలో అండి, welcome to my channel. మీకు చూస్తుంటేనే మామిడికాయ ఆవకాయ అని అందరికీ అర్థమైపోయి ఉంటుంది కదా, కానీ ఎర్రగా లేదేంటి అనుకుంటున్నారా? దీన్ని ఉప్పావా అంటారండి. నువ్వులతో చేస్తారు. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ముద్దపప్పు అన్నంలోకి కానీ పెరుగులోకి కానీ చపాతీలకు కూడా చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. ముందు మామిడికాయని కట్ చేసుకొని ముక్కలు మంచిగా తూడ్చి పక్కన పెట్టుకోవాలి. కొన్ని నువ్వులండి లైట్గా వేయించాలి, దూరగా వేయించి చల్లారాక మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టేటప్పుడు అండి కొద్దిగా పసుపు, మన పచ్చడికి సరిపోను ఉప్పు వేసుకోవాలండి. మనము కాయలకి తగ్గట్టు కానీ కొంచెం లేదంటే ఏదైనా గ్లాస్తో కానీ కొలిచి పోసుకుంటాం కదా, సో కొద్దిగా పసుపు కొద్దిగా ఉప్పు వేసి నువ్వులను మిక్సీకి వేయాలి. కొన్ని వెల్లుల్లి పొట్టు తీసి దంచి వెల్లుల్లి ముద్దని పక్కన పెట్టుకోవాలి. వెల్లుల్లి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే అండి కొద్దిగా ఆవపొడి కొద్దిగా మెంతి పొడి కూడా ఫ్రెష్ది పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. పచ్చడి తాలింపుకండి ఆవాలు కొంచెం జీలకర్ర వేసి అవి చిటపటమన్నాక ఒక 6-7 ఎండుమిర్చి వేయాలి. కారం వేయం కదా మనము, సో కొంచెం ఎండుమిర్చితోటే టేస్ట్ బాగుంటుంది. సో ఎండుమిర్చి వేగాక మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి ముద్ద వేయాలండి. మంచిగా ఫ్రై కానివ్వాలి ఆయిల్లో. అలా ఫ్రై అయ్యాక అండి దాన్ని మంచిగా చల్లారనివ్వాలి. చల్లారాక ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో అండి మనం రెడీగా పెట్టుకున్న నువ్వుల ముద్ద, కొద్దిగా ఆవపొడి, కొద్దిగా మెంతు పొడి, మామిడికాయ ముక్కలు వేసి మంచిగా కలిపి పట్టివ్వాలండి. ఈ మసాలా అంతా ముక్కలకు పట్టేలాగా మంచిగా కలపాలి. ఇది మంచిగా కలిపాక అండి ఆ ఆయిల్ తాలింపు ఉంది కదండి, ఆయిల్ తాలింపుని కలిపి దీంట్లో వేసేయడమేనండి. దీంట్లో వేసి పచ్చడి మొత్తం మంచిగా కలపాలండి. ఇది చాలా రోజులు నిల్వ ఉంటుందండి. ఇది 2 రోజులు ఊరనివ్వాలి. ఊరినాక తింటే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని కొందరేమో ఉప్పు తొక్కు, కొందరేమో నువ్వులావా అని కూడా అంటారు. చాలా హెల్తీ అండి, ఎందుకంటే నువ్వులు వేస్తాం కదా పచ్చట్లో, సో ఎవరైనా తినొచ్చు. నువ్వుల పొడి మనం డైరెక్ట్ తినలేం కదా, సో ఇలా పచ్చళ్ళలో వేసుకొని మంచిగా వేడి వేడి అన్నంలో తింటే సూపర్గా ఉంటుందండి. మీరు ఇంతసేపు నా వీడియో చూస్తున్నారంటే నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను.
నా వీడియో నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి కామెంట్లో పెట్టండి ఎలా ఉందో. వీలైతే ఫోటో కూడా పెట్టండి. అసలు ఈ పచ్చడి కలిపాక అండి, పచ్చడి అంతా సీసాలోకి తూడ్చి దాంట్లో కొద్దిగా అన్నం, వేడివేడి అన్నం కలుపుకొని తింటే సూపర్గా ఉంటుందండి.